రుణమాఫీ ప్రయోజనం దక్కడం లేదంటూ karimnagarలో రైతులు ప్రభుత్వంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత బ్యాంకుల ఎదుట కుటుంబీకులతో కలిసి ఆందోళనకు దిగుతున్నారు. తమకు ఎందుకు రుణమాఫీ కావడం లేదంటూ బ్యాంకర్లు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. సరైన సమాధానం దక్కడం లేదన్న ఆగ్రహంతో రైతులు నిరసన బాట పడుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ పథకం ద్వారా కొందరు రైతులు లబ్ధి పొందడం లేదు. karimnagar జిల్లా కేంద్రంలో రైతులు బ్యాంకు ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. నగరంలోని రాజీవ్ చౌక్లోని ఇండియన్ బ్యాంక్ ఎదుట karimnagar జిల్లా మానకొండూరు మండలం ఈదులగుట్టపల్లి, కోహెడా మండలం రామచంద్రాపురం, వల్లంపహాడ్, సీతారాంపూర్ గ్రామాలకు చెందిన రైతులు రుణమాఫీ కాని రైతులు భారీ ఆందోళన నిర్వహించారు. ప్రతి ఊరిలో 50%కి పైగా రైతులకు రుణమాఫీ కాలేదని, 200 మంది రైతులు ఉంటే 10 మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని చెబుతున్నారు. ప్రభుత్వం తమను మోసం చేసిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత త్వరగా ప్రభుత్వం కల్పించుకుని అందరికీ రైతు రుణమాఫీ అయ్యేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇందులో మా ఈదులగట్టపల్లి గ్రామ రైతులు 40 మంది రైతులు ఉన్నారు. కనీసం ఒక ఐదుగురికే వచ్చింది. ఆ ఐదుగురికి వచ్చిన తర్వాత 35 మందికి రాలేదు. రాలేదని ఏవో గారి దగ్గరికి పోతే నో డాటా అని చూపిస్తుంది. ఇండియన్ బ్యాంక్ అనేది నో డాటా అని చూపిస్తుంది. ఈ ఇండియన్ బ్యాంక్ లోపం ఏంటి అనేది మేము ఇక్కడ సార్ కాస్తే ఒకసారి డాటా పంపించినామని ఒకసారి అంటాడు, పంపించలేదని ఒకసారి అంటాడు. ఇది మరి ఎందుకు ఈ ప్రభుత్వానికి గత 9 సంవత్సరాల ప్రభుత్వంలో కూడా 1,00,000 రూపాయలు వచ్చి మళ్ళీ రిటర్న్ పోయినాయి. ఈ బ్యాంకు మన ప్రభుత్వానికి ఒత్తడి పలుకుతుందా, అసలు రైతులకు ఏం చేస్తుందని మాకు అనుమానంగా ఉంది. గతంలో కూడా రాలేదు, ఇప్పుడు కూడా రాలేదు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్తుంది, ప్రతి ఒక్క బ్యాంకుకు ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి ఆ రైతులకు ఇబ్బంది కలగకుండా చేయాలని అది ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఈ ప్రభుత్వాలు మరి ఎందుకు ఇట్లా చేస్తున్నాయో, మా రైతులకు న్యాయం చేయాలి, ఈ రైతు రుణమాఫీ చేయాలి, 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్న ప్రభుత్వము రైతులకు రుణమాఫీ కాలే కాబట్టి మాకు రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ బ్యాంకు మాకు మూడో విడత రుణం వచ్చామండి. ఇక్కడికి వస్తే నో రెస్పాన్స్ అండి. ఏమైందని అడిగితే మాకు ఇక్కడ ఏం చెప్తలేరు వాళ్ళు. తిరిగి తిరిగి ఆశకు వస్తున్నాము. ఏమన్నంటే ఏవో దగ్గరికి పోమంటారు. ఏవో దగ్గరికి పోతే ఏవో ఏమంటున్నంటే బ్యాంక్ వాళ్ళు ఇట్లా చెప్పారు సార్, మరి ఇండియన్ బ్యాంక్లో మరి చూపిస్తలేదు క్రాప్ లోన్ మాట్లాడితే బ్యాంక్ ఏవో ఏమంటుండంటే బ్యాంక్ వాళ్ళ మీద కేసు పెట్టుకో అంటుండు. బ్యాంక్ వాళ్ళకి వచ్చి ఏమైంది మేడం మమ్మల్ని అడిగితే మేమేం చేయాలంటే మాకు లిస్ట్ రాందని వీళ్ళు మాట్లాడుతారు. మేము మేడం అడుగుదా అంటే మేడం లీవ్ పెట్టి వెళ్ళిపోయింది. జోనల్ ఆఫీసర్ పోయి అక్కడ అడుగుతుంటే అక్కడ లీవ్ పెట్టి వెళ్ళిపోయారు సార్. ఇది ఎన్ని రోజుల నుంచి రైతు మరి ప్రభుత్వం కావాల్సుకొని చేస్తుందా? మరి ఆధార్ కార్డు ఉంది, వైట్ కార్డు ఉంది, అన్ని ఏ టు జెడ్ ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి. అన్ని ఏం ప్రాబ్లం లేదు, ఏ ప్రాబ్లం లేదు మా దగ్గర. వీళ్ళు ఇస్తారా ఇయ్యరా? ఇస్తారని ప్రకటించడం ఎందుకు? ఇవ్వకపోవడం కారణం ఏంది మరి?